శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో 11/7/2025 నుంచి 20/7/2025 వరకు 6 సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు 8328611324.
ఓం శ్రీ మాత్రే నమః. జ్యోతిష్యశాస్త్రంలో శనిగ్రహానికి ఒక ప్రత్యేకమైన మరియు కీలకమైన స్థానముంది. కర్మఫలదాతగా, న్యాయాధిపతిగా పిలువబడే శనీశ్వరుడు మానవ జీవితంలోని అనేక ముఖ్యమైన సంఘటనలను ప్రభావితం చేస్తాడు. సాధారణంగా శని సంచారమంటేనే చాలామందిలో ఒక రకమైన ఆందోళన ఉంటుంది. అలాంటిది శని తిరోగమనం చెందబోతున్నాడంటే ఆ ప్రభావం మరింత ఎక్కువగా ఉంటుందని భావిస్తారు. 2025 సంవత్సరంలో శనిదేవుడు జులై 13వ తేదీ నుండి నవంబర్ 28వ తేదీ వరకు, అనగా 138 రోజుల పాటు మీనరాశిలో తిరోగమనం చేయనున్నాడు. ఈ సుదీర్ఘమైన తిరోగమన కాలం సింహరాశి వారిపై ఎలాంటి ప్రభావాలను చూపబోతోంది, ఈ సమయంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించి శనీశ్వరుని అనుగ్రహం పొందాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలో వివరంగా పరిశీలిద్దాం. అంతకన్నా ముందు మీరు మొదటిసారి ఛానల్ని చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సింహరాశి వారికి ఈ శని తిరోగమనం వారి జాతక చక్రంలో అత్యంత కీలకమైన అష్టమస్థానంలో జరగబోతోంది. అష్టమస్థానంలో శని సంచారాన్ని అష్టమ శనిగా పిలుస్తారు. ఇది సాధారణంగా జ్యోతిష్యపరంగా ఒక సవాలుతో కూడిన కాలంగా పరిగణించబడుతుంది. దీనికి తోడు శని తిరోగమనంలో ఉండటం వల్ల ఈ ప్రభావాల తీవ్రత మరింత ఎక్కువగా ఉండే అవకాశముంది. తిరోగమనం అంటే గ్రహం వెనుకకు కదులుతున్నట్లు భూమిపై నుంచి కనిపించటం. ఈ సమయంలో ఆ గ్రహానికి సంబంధించిన కారకత్వాలు, ప్రభావాలు మరింత బలంగా, అంతర్ముఖంగా పనిచేస్తాయి. గతంలో అసంపూర్ణంగా వదిలిపెట్టిన పనులు, పరిష్కరించుకోని సమస్యలు, ఎదుర్కోని భయాలు ఈ కాలంలో తిరిగి ముందుకు వచ్చే అవకాశముంటుంది. ఇది ఒక రకంగా ఆత్మ పరిశీలనకు, గత కర్మలను సరిదిద్దుకోవడానికి ఒక ముఖ్యమైన అవకాశం. ఈ 138 రోజుల కాలంలో సింహరాశివారు తమ జీవితంలోని పలు కీలక రంగాలలో మార్పులను మరియు ఒత్తిళ్లను ఎదుర్కోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం, ఆర్థిక విషయాలు, కుటుంబ సంబంధాలు మరియు వృత్తిపరమైన జీవితంలో జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనాలుంది. అష్టమస్థానం ఆయుష్షు, వారసత్వం, జీవిత భాగస్వామి యొక్క కుటుంబం, దాగి ఉన్న రహస్యాలు, ఆకస్మిక సంఘటనలు మరియు పరివర్తనకు సంబంధించినది. ఇక్కడ శని తిరోగమించడం వల్ల ఈ రంగాలన్నింటిలోనూ ఊహించని మరియు నాటకీయమైన మార్పులు సంభవించవచ్చు.
ఆర్థికపరంగా సింహరాశివారు ఈ కాలంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. ఊహించని ఖర్చులు పెరిగే అవకాశముంది. వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలలో వివాదాలు లేదా జాప్యాలు తలెత్తే అవకాశముంది. ఇతరులకు అప్పుగా ఇవ్వడం లేదా వారి నుండి అప్పు తీసుకోవడం వంటి విషయాలలో స్పష్టమైన పత్రాలు మరియు హామీలు లేకుండా ముందుకు వెళ్లకూడదు. ఆర్థిక ప్రణాళికలో క్రమశిక్షణ పాటించడం, అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం ద్వారా ఈ గండాన్ని గట్టెక్కవచ్చు. జాయింట్ అకౌంట్లు, భాగస్వామ్య వ్యాపారాలలో ఆర్థిక లావాదేవీల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. జీవిత భాగస్వామి యొక్క ఆర్థిక పరిస్థితిలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశముంది. వృత్తి మరియు ఉద్యోగ రంగాలలో కూడా సింహరాశి వారికి ఇది ఒక పరీక్షాకాలం. కార్యాలయంలో సహోద్యోగులతో లేదా ఉన్నతాధికారులతో అపార్థాలు తలెత్తకుండా జాగ్రత్త వహించాలి. శని క్రమశిక్షణ, కష్టపడి పనిచేయడాన్ని ఇష్టపడతాడు. కాబట్టి మీ పనుపట్ల అంకితభావంతో నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. ఏ పనిని రేపటికి వాయిదా వేయకుండా ఎప్పటికప్పుడు పూర్తి చేయడం మంచిది. ఈ కాలంలో ఉద్యోగంలో మార్పులు లేదా బదిలీల కోసం చేసే ప్రయత్నాలు ఫలించడానికి ఎక్కువ సమయం పట్టవచ్చు లేదా కొన్ని ఆటంకాలు ఎదురుకావచ్చు. వ్యాపారస్తులు కొత్త ప్రాజెక్టులను ప్రారంభించే ముందు లేదా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు క్షుణ్ణంగా పరిశీలించాలి మరియు అనుభవిజ్ఞుల సలహా తీసుకోవాలి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. కాబట్టి మీ ప్రవర్తనలో జాగ్రత్త అవసరం. ఆరోగ్య విషయానికొస్తే అష్టమశని ప్రభావం వల్ల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఎముకలు, దంతాలు, కీళ్లకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టవచ్చు. జీర్ణ సంబంధిత వ్యాధులు, నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కూడా తలెత్తవచ్చు. మానసిక ఆరోగ్యంపై కూడా ఈ తిరోగమనం ప్రభావం చూపుతుంది. అనవసరమైన ఆందోళన, భయం, ఒత్తిడి పెరగవచ్చు. గతంను తలచుకొని బాధపడటం లేదా భవిష్యత్తు గురించి అతిగా చింతించడం వంటివి మానసిక ప్రశాంతతను దెబ్బతీస్తాయి. కాబట్టి క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, ధ్యానం, యోగా వంటి వాటిని దినచర్యలో భాగం చేసుకోవడం ద్వారా శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. ఆహార నియమాల పట్ల శ్రద్ధ వహించడం కూడా చాలా అవసరం. వాహనాలు నడిపేటప్పుడు మరియు ప్రయాణాలలో అత్యంత జాగరూకతతో ఉండాలి. కుటుంబ మరియు వైవాహిక జీవితంలో కూడా ఈ శని తిరోగమనం కొన్ని సవాళ్లని విసురుతుంది. జీవిత భాగస్వామితో సంబంధాలలో అపార్థాలు, దూరం పెరిగే అవకాశముంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి మరియు అనవసరమైన వాదనలకు దూరంగా ఉండాలి. అత్తమామలతో లేదా జీవిత భాగస్వామి యొక్క కుటుంబ సభ్యులతో సంబంధాలలో కూడా కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. కుటుంబంలోని పెద్దల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించవలసి రావచ్చు. ఇది సంబంధాలను పునఃపరిశీలించుకోవడానికి మరియు వాటిలోని లోపాలను సరిదిద్దుకోవడానికి ఒక అవకాశం. సహనం మరియు అవగాహనతో వ్యవహరించడం ద్వారా కుటుంబంలో శాంతిని నెలకొల్పవచ్చు. దాగి ఉన్న కుటుంబ రహస్యాలు లేదా సమస్యలు ఈ కాలంలో బయటకు వచ్చి మిమ్మల్ని కలవరపెట్టవచ్చు.
అయితే అష్టమశని తిరోగమనం కేవలం ప్రతికూల ఫలితాలనే కాకుండా కొన్ని అనుకూలమైన అంతర్దృష్టిని కూడా అందిస్తుంది. ఇది మిమ్మల్ని మీరు లోతుగా అర్థం చేసుకోవడానికి, మీలో దాగి ఉన్న భయాలను మరియు బలహీనతలను జయించడానికి ఒక శక్తివంతమైన కాలం. ఆధ్యాత్మిక చింతన, యోగా, ధ్యానం, జ్యోతిష్యం, వాస్తు వంటి గూఢమైన శాస్త్రాలపై ఆసక్తి పెరగవచ్చు. ఈ సమయంలో మీరు పొందే జ్ఞానం, అనుభవాలు మీ జీవితానికి ఒక కొత్త దిశను చూపిస్తాయి. ఇది ఒక రకంగా పరివర్తన కాలం. పాతను వదిలించుకుని కొత్తగా మరింత బలంగా ఉద్భవించడానికి శనిదేవుడు మీకు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాడు. మీ అంతర్గత శక్తిని మేల్కొల్పడానికి, మీ ఆత్మశక్తిని పెంచుకోవడానికి ఇది సరైన సమయం. శనీశ్వరుని అనుగ్రహం కోసం సింహరాశివారు పాటించవలసిన పరిహారాలు. శని తిరోగమన కాలంలో ఎదురయ్యే ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని శనీశ్వరుని కృపాకటాక్షాలను పొందాలంటే సింహరాశివారు భక్తి శ్రద్ధలతో కొన్ని పరిహారాలను పాటించడం చాలా ముఖ్యం. ఈ పరిహారాలు కేవలం కర్మకాండలు మాత్రమే కాదు, అవి మనలో క్రమశిక్షణ, సేవాభావం, ఆధ్యాత్మిక చింతనను పెంపొందించి శనిగ్రహానికి ప్రీతిపాత్రులుగా చేస్తాయి. ప్రతిరోజూ, ముఖ్యంగా శనివారాలలో శనిదేవుని మంత్రాలు జపించడం అత్యంత శక్తివంతమైన పరిహారం. ఓం శం శనైశ్చరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అలాగే దశరథ మహారాజు రచించిన శనిస్తోత్రం లేదా శని చాలీసా పారాయణం చేయడం వల్ల శనిగ్రహం యొక్క పీడల నుండి ఉపశమనం లభిస్తుంది. ఇది మీలో సానుకూల శక్తిని నింపి మానసిక ధైర్యాన్ని పెంచుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం హనుమంతుని భక్తులపై శని ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ 138 రోజులు ప్రతిరోజూ లేదా కనీసం ప్రతి మంగళ, శనివారాలలో హనుమాన్ చాలీసా లేదా సుందరకాండ పారాయణం చేయడం చాలా మంచిది. హనుమంతునికి సింధూరం సమర్పించడం, దీపారాధన చేయడం వల్ల సకల కష్టాలు తొలగిపోతాయి. శనిదేవుడు పరమశివుని భక్తుడు కాబట్టి శివారాధన చేయడం ద్వారా కూడా శనిని ప్రసన్నం చేసుకోవచ్చు. ప్రతిరోజూ శివాలయానికి వెళ్లి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం, శివునికి జలాభిషేకం చేయడం మంచిది. మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల ఆరోగ్య సమస్యలు, ప్రాణభయాలు తొలగిపోతాయి. శని కర్మఫలదాత, సేవను ఇష్టపడతాడు. మీ శక్తి మేరకు పేదలకు, అవసరమైన వారికి దానం చేయడం ఉత్తమ పరిహారం. ముఖ్యంగా శనివారాలలో నల్లని వస్తువులను, నల్ల నువ్వులు, నల్లని వస్త్రాలు, ఇనుము, నూనె, చెప్పులు, గొడుగు వంటివి దానం చేయడం వల్ల శనిదోషాలు తగ్గుముఖం పడతాయి. వికలాంగులకు, వృద్ధులకు, కార్మికులకు సహాయం చేయడం శనికి అత్యంత ప్రీతికరం. కాకులకు ఆహారం పెట్టడం కూడా మంచి పరిహారంగా చెప్పబడింది. ప్రతి శనివారం సాయంత్రం రావి చెట్టు కింద నువ్వుల నూనెతో దీపం వెలిగించి ప్రదక్షిణలు చేయడం వల్ల శనిగ్రహం అనుగ్రహం లభిస్తుంది. ఇంట్లో కూడా దేవుని మందిరంలో నువ్వుల నూనెతో దీపం పెట్టడం మంచిది.
కేవలం పరిహారాలు పాటించడమే కాకుండా మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చేసుకోవడం చాలా అవసరం. పెద్దలను గౌరవించడం, నిజాయితీగా న్యాయబద్ధంగా ప్రవర్తించడం, కష్టపడి పనిచేయడం, బద్ధకాన్ని వదిలిపెట్టడం, ఎవరినీ మోసం చేయకుండా ఉండడం వంటి సద్గుణాలను అలవర్చుకోవాలి. మీ కింద పనిచేసేవారితో, సేవకులతో గౌరవంగా ప్రవర్తించాలి. శివాంశ సంభూవితమైన రుద్రాక్షను ధరించడం వల్ల కూడా సానుకూల ఫలితాలు కలుగుతాయి. అనుభవిజ్ఞులైన జ్యోతిష్యులను సంప్రదించి మీ జాతకానికి సరిపైన రుద్రాక్షను ధరించవచ్చు. ఈ విధంగా 2025లో రాబోయే శని తిరోగమన కాలాన్ని ఒక సవాలుగా కాకుండా ఆత్మపరిశీలనకు, పరివర్తనకు ఒక అవకాశంగా భావించాలి. సరైన అవగాహన, క్రమశిక్షణ మరియు భక్తి శ్రద్ధలతో కూడిన పరిహారాలను పాటిస్తూ జీవితంలోని ప్రతి అడుగులోనూ జాగ్రత్తగా ముందుకు సాగడం ద్వారా సింహరాశివారు ఈ క్లిష్టమైన కాలాన్ని విజయవంతంగా అధిగమించి శనీశ్వరుని అనుగ్రహంతో భవిష్యత్తులో ఉజ్వలమైన జీవితాన్ని పొందగలుగుతారు.